గత ఎపిసోడ్లో సుహాని ఏమి చేయబోతోందో సామ్రాట్ అర్థం చేసుకున్నాడు. అతను తన రెండు చేతులు కట్టుకుని, నువ్వు ఏమి చేయబోతున్నావు అని అడిగాడు. సుహాని లోతైన శ్వాస తీసుకుని, చూడు, నేను తెలియకుండానే నిన్ను బాధపెట్టే ఏదో చెప్పానని నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు నీ బాధను ఎవరితోనూ పంచుకోకుండా లోపల లోపల కుమిలిపోతున్నావు, ఆపై ప్రతిదానికి కోపాన్ని ఆహారంపై చూపిస్తున్నావు. నువ్వు అల్పాహారం చేయాలని మాత్రమే నేను చెబుతున్నాను, దయచేసి ఇప్పుడు నీ పని నువ్వు చూసుకో అని చెప్పకు అని చెప్పి ఆమె మౌనంగా ఉండి తన తల దించుకుంది. ఆ సమయంలో ఆమె చాలా అందంగా ఉంది. సామ్రాట్ ఒక్క క్షణం ఆమెను చూసి ఆపై ఏమీ మాట్లాడకుండా అల్పాహారం చేయడానికి కూర్చున్నాడు. ఇది చూసి సుహాని ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ఆమె కూడా త్వరగా అతని పక్కన కూర్చుని, ఇది కదా మాట అని చెప్పింది. కాని సామ్రాట్ ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత సుహాని కూడా మౌనంగా ఉండిపోయింది. ఇద్దరూ నిశ్శబ్దంగా తమ అల్పాహారం చేయడం ప్రారంభించారు. సామ్రాట్ అల్పాహారం చేస్తున్నప్పటికీ సుహాని మాటలు అతని చెవులో మారుమోగుతున్నాయి. ఒకటి, నువ్వు నీ బాధను ఎవరితోనూ పంచుకోవు, లోపల లోపల కుమిలిపోతావు, నీ కోపాన్నంతా ఆహారంపై చూపిస్తావు. అనురాధ తర్వాత ఎవరైనా తనను అర్థం చేసుకున్నారంటే అది సుహాని అని సామ్రాట్ ఆశ్చర్యపోయాడు. కాని తేడా ఉంది. అతను అనురాధను ప్రేమించాడు, ఆమెకు తన ప్రతి విషయాన్ని చెప్పేవాడు, తన దుఃఖం, తన బాధ అంతా ఆమెతో పంచుకునేవాడు. అందుకే అనురాధ అతన్ని అర్థం చేసుకోవడం సహజం. కాని సుహాని విషయంలో అది పూర్తిగా వ్యతిరేకం. బాస్ తన బాధను పంచుకోవడం అటుంచి సరిగ్గా మాట్లాడేవాడు కూడా కాదు. అయినప్పటికీ సుహాని అతన్ని చాలా సూక్ష్మంగా అర్థం చేసుకుంది, అతని ప్రతి అలవాటును గ్రహించింది. ఇదే అతన్ని కలవరపెడుతోంది. సుహాని తన దగ్గరకు రావాలని, తనతో బంధం ఏర్పరచుకోవాలని అతను కోరుకోలేదు. కాని ఆమె అదే చేస్తోంది. తన హృదయం బలవంతం చేయడంతో ఆమె సామ్రాట్తో బంధం ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తోంది. అంతేకాకుండా ఆమెకు సామ్రాట్ కోపం గురించి కూడా పట్టించుకోలేదు. ఇవన్నీ ఆలోచిస్తూ అతను తన అల్పాహారం పూర్తి చేశాడు. ఆ తర్వాత అతను తన ప్లేట్ తీయబోయాడు. కాని సుహాని అకస్మాత్తుగా, అయ్యో, నువ్వు వదిలేయ్, నేను తీసుకువెళ్తాను అని చెప్పి ప్లేట్లు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. సామ్రాట్కి ఏమీ అర్థం కాలేదు. పరిస్థితులు అలా ఉన్నాయి. అతను సుహానిని తన నుండి దూరం చేసుకోలేకపోయాడు. సుహాని అతన్ని ఇష్టపడటం ప్రారంభించిందని స్పష్టంగా తెలుస్తోంది, బహుశా ఇష్టం కంటే కూడా ఎక్కువ. అతని హృదయంలో సామ్రాట్ పట్ల ఆ భావనలు మొలకెత్తడం ప్రారంభించాయి. కాని ఇవన్నీ అతనికి తెలియదు. సామ్రాట్ అకస్మాత్తుగా సోఫా నుండి లేచి, లేదు, ఇది జరగదు.
ఈ అమ్మాయి నన్ను అవసరం కంటే ఎక్కువగా తెలుసుకుంది, అవసరం కంటే ఎక్కువగా నా దగ్గరకు రావడానికి ప్రయత్నిస్తోంది. ఈ అమ్మాయికి ఏమైందో తెలియదు, ఒకసారి ప్రేమలో మోసపోయిన తర్వాత కూడా అదే దారిలో నడుస్తోంది. అసహ్యం! ఎవరైనా అలా ఎలా చేయగలరు? ఓహ్, నేను ఈ అసంబద్ధతను భరించలేను. నేను ఈ అమ్మాయికి దూరంగా ఉండాలి అని చెప్పి అతను తన మేనేజర్కు ఫోన్ చేశాడు. రెండు రింగుల తర్వాత మేనేజర్ ఫోన్ ఎత్తాడు. Good morning boss. Good morning. వెంటనే రాబోతున్న క్లయింట్లు ఎప్పుడు వస్తున్నారు? అని చక్రవర్తి నేరుగా అడిగాడు. రెండు రోజుల తర్వాత వస్తున్నారు సార్. ఒక పని చేయి, వాళ్లను రావద్దని చెప్పు, నాకు మొదటి ఫ్లైట్లో ఒక టికెట్ బుక్ చేయి. నేను స్వయంగా వాళ్లను కలవడానికి వెళ్తాను. మీటింగ్ కేవలం ఒక సాకు మాత్రమే. నిజానికి అతను సుహాని నుండి దూరంగా వెళ్లాలనుకున్నాడు, ఎందుకంటే ఎక్కడో ఒకచోట అతను కూడా ఆమె గురించి ఆలోచించడం ప్రారంభించాడు, ఆమె చేష్టలకు నవ్వడం ప్రారంభించాడు. హృదయంలో కాకపోయినా మెదడులో సుహాని తిరుగుతోంది మరియు అతను అది కోరుకోలేదు. అందుకే అతను సుహాని నుండి దూరంగా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు, అది కూడా నాలుగు రోజుల పాటు. ఈ అమ్మాయికి దూరంగా ఉంటే ఆమె గురించి ఆలోచించును అని అనుకున్నాడు. కాని నిజంగా అలా జరుగుతుందా? అతను తన నుండి దూరంగా ఉండగలడా? సరే, అది సుహాని నుండి దూరంగా వెళ్ళిన తర్వాతే తెలుస్తుంది. రెండు నిమిషాల తర్వాత అతని మేనేజర్ నుండి ఫోన్ వచ్చింది, మూడు గంటల తర్వాత అతని ఫ్లైట్ ఉందని. సామ్రాట్ ఫోన్ కట్ చేసి బయటి గదిలోకి వచ్చాడు. తన సూట్కేస్ తీసి తన బట్టలు ప్యాక్ చేయడం ప్రారంభించాడు. సరిగ్గా అదే సమయంలో సుహాని తిరిగి గదిలోకి వచ్చి సామ్రాట్ ప్యాకింగ్ చేస్తూ ఉండటం చూసి ఆశ్చర్యపోయింది. ఇక్కడ అనురాధ తన గదిలో విచారంగా కూర్చుని ఉంది. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయింది. అది ఆమె డాక్టర్ నుండి. నంబర్ చూసి మొదట ఆమె చాలా ఆశ్చర్యపోయింది, ఈ డాక్టర్ తనకు ఎందుకు ఫోన్ చేస్తున్నాడని. కాని ఆమె ఫోన్ ఎత్తింది. హలో, ఎలా ఉన్నావు అనురాధ? అంటే మందులు సమయానికి తీసుకుంటున్నావు కదా? అతను ఆమె గురించి చాలా ఆందోళన చెందుతున్నట్లు అడిగాడు. అవును డాక్టర్, నేను మీతో దీని గురించే మాట్లాడాలనుకుంటున్నాను, నాలో వస్తున్న ఈ మార్పులు. ఇంతలో ఫోన్ కట్ అయింది మరియు టూటూ శబ్దం మధ్యలో రావడం ప్రారంభించింది. డాక్టర్ హలో హలో అంటూనే ఉన్నాడు. ఈమె ఏ మార్పుల గురించి మాట్లాడుతోంది? మళ్లీ ఫోన్ చేస్తాను అని చెప్పి అతను మళ్లీ ఆమెకు ఫోన్ చేస్తాడు. కాని ఇప్పుడు అనురాధ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. అటువైపు అనురాధ, దీని బ్యాటరీ డౌన్ అయింది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అని చెప్పింది. మరోసారి అనురాధ డాక్టర్ యొక్క చెడు కుట్రల నుండి తప్పించుకుంది. కాని ఇప్పుడు పల్ మాటల వల్ల ఆమె చాలా ఆందోళన చెందింది.
ఆమె లేచి స్నానం చేయడానికి వెళ్ళింది. ఇక్కడ సుహాని గదిలోకి వచ్చి సామ్రాట్ తన బట్టలను బ్యాగ్లో ప్యాక్ చేయడం చూసి ఆశ్చర్యపోయింది. నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావా? అని ఆమె వేగంగా అతని దగ్గరికి వచ్చి అడిగింది. ఆమె గొంతులో ఒక ఆందోళన ఉంది, అది సామ్రాట్ గ్రహించాడు. మరియు అతను సుహాని తనతో ఏమాత్రం అనుబంధం లేదా బంధం అనుభూతి చెందకూడదని కోరుకున్నాడు. అతను ఆమె ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు, కేవలం తన ప్యాకింగ్ చేస్తూనే ఉన్నాడు. సుహాని మళ్లీ అడిగింది, చెప్పు, ఈ ప్యాకింగ్ ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావా? సామ్రాట్ ఎటువంటి భావం లేకుండా అవును అన్నాడు. ఎక్కడికి? సుహాని మరింత ఆందోళన చెందింది. దుబాయ్. సామ్రాట్ యొక్క అదే నిశ్శబ్ద స్వభావం, సుహానితో అతనికి ఎటువంటి సంబంధం లేనట్లుగా. ఎందుకు వెళ్తున్నావు? ఈసారి ఆమె గొంతులో ఒక తపన ఉంది. సామ్రాట్ సహనం కోల్పోతున్నాడు. అతను కోపంగా తన బ్యాగ్ జిప్ను మూసివేసి తన లోతైన చూపులను సుహాని ముఖంపై నిలిపి చాలా కోపంగా అన్నాడు, ఇది అడగడానికి నువ్వు ఎవరు? ఎన్నిసార్లు చెప్పాను, నీ పని నువ్వు చూసుకో. నా విషయంలో, నా జీవితంలో బలవంతంగా జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించకు. ఈరోజు చాలా రోజుల తర్వాత సామ్రాట్ ఆమెతో ఈ విధంగా మాట్లాడాడు. ఇది చూసి సుహాని ఆశ్చర్యపోయింది. సామ్రాట్కు అకస్మాత్తుగా ఏమైంది? కాని అతను ఈ విధంగా మాట్లాడటం ఆమెకు చెడుగా అనిపించింది. ఈరోజు మొదటిసారి ఆమెకు అతని మాటలు చెడుగా అనిపించాయి. అంటారు కదా, మనం ఎవరినైనా మనవాళ్లుగా భావించినంత వరకు, వారితో ఏ సంబంధంలోనూ లేనంత వరకు వారి మాటలు మనకు పట్టవు. కాని ఇప్పుడు ఆమె అతన్ని తనవాడిగా భావించడం ప్రారంభించింది, అతనితో బంధం ఏర్పరచుకోవడం ప్రారంభించింది. కాబట్టి ఆమెకు చెడుగా అనిపించడం సహజం. ఆమె ఏమీ మాట్లాడకుండా తన తల వంచుకుని నిలబడింది, ఒక విద్యార్థి తన ఉపాధ్యాయుడి ముందు నిలబడినట్లుగా. ఆమె ముఖంపై కొద్దిగా అసంతృప్తి కనిపించింది. ఇది చూసి సామ్రాట్ యొక్క కోపం అంతా చల్లబడింది. అతను ఏమి చేశాడో అతనికి అర్థమైంది. అతను తన కళ్ళు మూసుకుని మనసులో అన్నాడు, షట్, నేను కూడా అనవసరంగా కోపడ్డాను. సుహాని ఇంకా అలాగే నిలబడి ఉంది. సామ్రాట్ తన ల్యాప్టాప్ను తన బ్యాగ్లో పెడుతూ అన్నాడు, మీటింగ్ ఉంది, అందుకే వెళ్తున్నాను. ఈసారి అతని మాట్లాడే విధానం చాలా మృదువుగా ఉంది. కాని సుహాని ఏమీ మాట్లాడలేదు. సామ్రాట్ ఒకసారి ఆమె వైపు చూసి మళ్లీ తన సామాను ప్యాక్ చేయడం ప్రారంభించాడు. అతను తన సామాను ప్యాక్ చేస్తున్న కొద్దీ సుహాని గుండెలో ఒక తపన పెరుగుతోంది. సామ్రాట్ వెళ్లడం ఆమెకు నచ్చలేదు.
ఆమె అతన్ని ఆపాలని కోరుకుంది, కాని ఏ హక్కుతో? సామ్రాట్ ఆమెకు ఎటువంటి హక్కు ఇవ్వలేదు. మరియు సుహాని కూడా ఇప్పటివరకు ఎటువంటి హక్కు తీసుకోలేదు. సరే, సామ్రాట్ తన సామాను అంతా సర్దుకున్నాడు, తన బూట్లు వేసుకున్నాడు, తన సూట్కేస్ తీసుకున్నాడు మరియు బయటికి అడుగులు వేశాడు. సుహానికి ఏదో కోల్పోతున్నట్లు అనిపించింది. వద్దు, వెళ్ళకు, సామ్రాట్, ఆగపో. ఆమె గుండె నుండి ఒక స్వరం వస్తోంది, కాని ఆమె నాలుక సహకరించడం లేదు. మరియు ఈ విషయంపై ఆమె స్వయంగా ఆశ్చర్యపోయింది. సామ్రాట్ వెళ్లడం వల్ల ఆమెకు ఇంత తేడా ఎందుకు వస్తోంది? సామ్రాట్ బయటికి అడుగులు వేస్తున్న కొద్దీ సుహాని ఆందోళన పెరుగుతోంది. సామ్రాట్ బయటికి వెళ్లడానికి తలుపు తెరవగానే సుహాని అకస్మాత్తుగా వచ్చి అతని చేయి పట్టుకుంది. ఒక క్షణం పాటు సామ్రాట్కు ఒక ఆత్మీయత అనుభూతి కలిగింది. ఎప్పుడు తిరిగి వస్తావు? ఎంత ఆత్మీయతతో అడిగింది ఆమె. ఆమె గొంతులో ఒక తపన ఉంది, అది సామ్రాట్ గ్రహించాడు. సుహాని ఈ విధంగా తపనతో అడగడం, ఎప్పుడు తిరిగి వస్తావు? సామ్రాట్ను ఆందోళన చెందించింది. మరుసటి క్షణం అతను తన చేయి విడిపించుకుంటూ అన్నాడు, తెలియదు. ఇంత చెప్పి అతను వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సుహాని కేవలం అతన్ని వెళ్తూ చూస్తోంది, కాని ఖాళీ కళ్లతో కాదు. ఈసారి ఆమె కళ్లలో తేమ ఉంది. సామ్రాట్ కావాలనే ఆమెకు దూరంగా వెళ్లాడు. తెలియదు, ఈ దూరం ఇద్దరినీ దగ్గర చేస్తుందా లేదా నిజంగా దూరం చేస్తుందా? ఇది రాబోయే సమయం మాత్రమే చెబుతుంది. మరియు సుహాని ఈ విషయంపై స్వయంగా ఆశ్చర్యపోయింది. సామ్రాట్ వెళ్లడం వల్ల ఆమెకు ఇంత తేడా ఎందుకు వస్తోంది? ఆమెకు ఏమీ అర్థం కాలేదు. ఆమె గుండె పరుగెత్తి వెళ్లి సామ్రాట్ను ఆపమని చెప్పింది, కాని ఆమె గుండె ఎందుకు అలా చెబుతోంది? ఆమెకు అర్థం కాలేదు. చివరకు ఆమె గుండెకు లొంగపోయింది. తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి బయటికి పరుగెత్తింది. మరియు ఆమె బయటికి వెళ్లేసరికి సామ్రాట్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దుమ్ములేస్తూ సామ్రాట్ కారు ఆమెకు కనిపించింది మరియు చూస్తుండగానే అది కూడా ఆమె కళ్ల నుండి మాయమైంది. సామ్రాట్ వెళ్ళిపోయాడు. సుహాని గుండె పగిలిపోయింది. అలసిన అడుగులతో తన గది వైపు వెళ్లసాగింది. బార్బార్ వెనక్కి తిరిగి చూస్తోంది, బహుశా అతను తిరిగి వస్తాడేమో అని. కాని సమ్రాట్ ఆమెకు దూరంగా వెళ్లాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అతను ఆమెకు దూరంగా ఉండగలడా లేదా అని చూడాలి. ఇక్కడ సమ్రాట్ కూడా ఎయిర్పోర్ట్ వైపు వెళ్తున్నాడు. అతని డ్రైవర్ కారు నడుపుతున్నాడు. అతను వెనుక సీటులో కూర్చుని తన ఆలోచనలో మునిగపోయాడు. లేదు లేదు, తన ఆలోచనలో కాదు, సుహాని ఆలోచనలో. ఇష్టం లేకపోయినా అతని మెదడులో సుహాని తిరుగుతోంది. కేవలం సుహాని. సుహాని అలా తప్పించి, ఎప్పుడు తిరిగి వస్తావు?
అని అడగడం. ఓహ్, ఆమె మాటల్లో ఎంత ఆత్మీయత ఉంది. సమ్రాట్ కోసం ఎంత ఆందోళన ఉంది. అది ఇప్పుడు సమ్రాట్ను క్షణక్షణం బాధపెడుతోంది. అతను ఒక సిగరెట్ వెలిగించి తన పెదవుల మీద పెట్టుకుంటూ మనసులో అనుకున్నాడు, ఇది జరగకూడదు. నా కోసం నీ కళ్లలో కనిపించడం మొదలుపెట్టింది. నా కోసం నువ్వు అనుభూతి చెందడం మొదలుపెట్టావు. నా కోసం నీ గుండెలో మొలకెత్తిన భావాలు, ఇవన్నీ జరగకూడదు. నాకు ఈ ప్రేమ అంటే ద్వేషం. నాకు ప్రేమ అనే దానిపై ద్వేషం. ఒకసారి మోసపోయాను, మళ్లీ మోసపోవాలని లేదు. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. లోపల పూర్తిగా ఖాళీగా ఉన్నాను. నా దగ్గరికి రావడానికి ప్రయత్నించకు. నీకు ఏమీ దక్కదు. తీవ్రమైన కోపంతో అతను ఇవన్నీ ఆలోచిస్తున్నాడు. సుహానికి దూరంగా ఉండటానికి లేదా సుహానిని తన నుండి దూరంగా ఉంచడానికి సమ్రాట్ కూడా దుబాయ్ బయలుదేరాడు. అయితే అతనికి పదే పదే సుహాని గురించే గుర్తుకు వస్తోంది. సుహాని పరిస్థితి కూడా అదే. ఆమె విచారంగా తన గదిలో కూర్చుని సమ్రాట్ గురించే ఆలోచిస్తోంది. ఆమె గుండె, మెదడు ఏమీ పనిచేయడం లేదు. కేవలం ఒకే విషయం, సమ్రాట్ ఎందుకు వెళ్ళిపోయాడు? అతను ఎప్పుడు తిరిగి వస్తాడు? తనను తాను ప్రశ్నించుకుంటోంది. కాని ఆమె దగ్గర కూడా సమాధానం లేదు. చూస్తుండగానే పగలు గడిచిపోతుంది, రాత్రి అవుతుంది, కాని సుహానికి ఎక్కడా శాంతి లేదు. తన గది తనదిగా అనిపించడం లేదు. నిస్సందేహంగా స్టడీ రూంలో సమ్రాట్ ఉండేవాడు, కాని ఆమె కళ్ల ముందు ఉండేవాడు. కాని సమ్రాట్ దూరం ఆమెకు ఎంత ఆందోళనగా ఉందో తెలియజేసింది. ఓహో, ఈ సియాల్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? అతను లేకుండా నాకు ఏమీ బాగుండటం లేదు. ఏంటిది? ఏదో జరిగింది. ఏదో ఉంది. నేను అతని గురించి అనుభూతి చెందడం మొదలుపెట్టాను. ఎక్కడ నాకు ఆ కోపిష్టితో ప్రేమ? ఇలా మాట్లాడుతూ ఆమె మౌనంగా ఉండిపోతుంది. సుహాని రాత్రంతా ఆందోళనగా అటూ ఇటూ తిరుగుతూ గడిపింది. కొన్నిసార్లు నిద్రపడుతుంది, కొన్నిసార్లు కళ్ళు తెరుచుకుంటాయి. కేవలం ఒకే విషయం ఆమె మెదడులో తిరుగుతోంది, ఆ కోపిష్టి గురించి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాను? ఎక్కడ నాకు అతనితో ప్రేమ? ఈ సందిగ్ధంలోనే ఆమె చిక్కుకుపోయింది. ఆమె లేచి కూర్చుని తనను తాను ప్రశ్నించుకుంది, ఏంటిది నాకు జరుగుతోంది? ఇంతకు ముందు నేను సమ్రాట్ గురించి ఎప్పుడూ ఏమీ అనుభూతి చెందలేదు. మరి ఈరోజు ఇదంతా? ఆమె తనను తాను విసుక్కుంటుంది. వెంటనే లేచి బాల్కనీకి వెళ్తుంది. చల్లని గాలి ఆమెను తాకి వెళ్తుంది. అది ఆమెకు చాలా ప్రశాంతతను ఇస్తుంది. అటు సమ్రాట్ కూడా దుబాయ్లో బస చేసిన హోటల్లో ఈ సమయంలో సిగరెట్ వెలిగించి తన గది బాల్కనీలో నిలబడి ఉన్నాడు. అతనికి కూడా నిద్ర రావడం లేదు. ఎప్పుడు తిరిగి వస్తావు? సుహాని చెప్పిన మాటలు పదే పదే అతని గుండె తలుపు తడుతున్నాయి. వాటిని అతను వింటూ కూడా విననట్లు నటిస్తున్నాడు.
అక్కడ అతనికి ఏ మీటింగ్ లేదు, ఏ పని లేదు. కేవలం సుహానికి దూరంగా ఉండాలని అనుకున్నాడు. కాని అతను ఆమెకు దూరంగా ఉండగలుగుతున్నాడా? లేదు, అతనికి కూడా ఆందోళనగా ఉంది. అతనికి కూడా నిద్ర రావడం లేదు. సుహాని అమాయకమైన ముఖం, అమాయకమైన ప్రశ్నలు పదే పదే అతని మనసులో తిరుగుతున్నాయి. అతను గట్టిగా కళ్ళు మూసుకుంటూ అన్నాడు, ఈ దారిలో వెళ్లకు, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. నొప్పి, బాధ తప్ప ఏమీ లేదు. ఈ ప్రేమలో ఏమీ దక్కదు. నేను అనుభవించాను, నువ్వు కూడా ఒకసారి అనుభవించావు. ప్రేమ బాధ, మరి ఎందుకు మళ్లీ అదే దారిలో వెళ్తున్నావు? మనసులో అతను సుహానిని ప్రశ్నిస్తున్నాడు. ఆమె అతని ముందు కూర్చుని ఇదంతా వింటున్నట్లు. ఇటు సుహాని కూడా తన కళ్ళు మూసుకుని తన బాల్కనీలో నిలబడి ఉంది. సమ్రాట్తో గడిపిన ప్రయాణం ఆమె మనసులో తాజా అయ్యింది. ఆమె ఒక లోతైన శ్వాస తీసుకుంటూ అన్నది, తెలియదు ఇది ఏ దారి, నేను నడవడం మొదలుపెట్టాను. కాని చాలా అందంగా ఉంది. అంతా కల్లా అనిపిస్తోంది. బహుశా ఇదే ప్రేమ, లేదా కాదు. కాని ప్రేమ ఇంతకు ముందు కూడా చేశాను, కాని అప్పుడు ఈ భావాలు నాలో లేవు. నేను ఇప్పుడు అనుభూతి చెందడం మొదలుపెట్టాను. నిజంగా మళ్లీ ప్రేమ? ఓహ్, ఎంత అందమైన కల్లా ఉంది ఈ భావం. తెలియదు ఏంటో, కాని ఏది ఏమైనా నేను ఈ కల నుండి బయటపడాలని లేదు. ఈ ఆందోళన కూడా బాగుంది ఈరోజు. ఒక తపన పుడుతోంది గుండెలో, నీ గుండెకు అతుక్కుపోవాలనే తపన, నీ కోగిలిలో ఒదిగపోవాలనే తపన. అవును అవును, ఇదే ప్రేమ. ప్రపంచంలోనే అత్యంత అందమైన భావం ప్రేమ. అవును, నాకు ఆ నక్కతో ప్రేమ కలిగింది. అవును, నాకు మళ్లీ ప్రేమ కలిగింది, అది కూడా ఆ నక్కతో అని చెబుతూ ఆమె శ్వాస బరువెక్కింది మరియు ఆమె గుండె తేలికపడింది, ఆమె గుండెపై ఎంత భారం ఉందో అన్నట్లు. మరియు ఆమె తన భావాలను అర్థం చేసుకున్న వెంటనే ఆ భారం ఆమె గుండె నుండి తొలగపోయింది. ఇప్పుడు ఏమి జరుగుతుంది? చక్రవర్తికి కూడా తన ప్రేమ గురించి తెలుస్తుందా? ఇద్దరూ దగ్గరవుతారా? తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.